శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్తమాల్యదలోని ప్రధాన ఘట్టాలు: ప్రథమాశ్వాసం. ప్రథమాశ్వాసంలో ఇష్టదేవతాస్తుతి, కృతిపతి ప్రశంస, రాయల వంశవర్ణన, శ్రీ విలిపుత్తూరు పురవర్ణన. తర్వాత ద్వితీయాశ్వాసం. ద్వితీయాశ్వాసంలో మధురాపుర వర్ణన, పుష్పలావికలు, మస్తర్జన వృత్తాంతము. తర్వాత తృతీయాశ్వాసం. తృతీయాశ్వాసంలో విష్ణుచిత్తుడు పాండ్యరాజు సభకు పోవడము, అలాగే విశిష్టాద్వైత ప్రతిష్టాపనము, అన్యమత ఖండనము, ఖాండిక్య కేశీధ్వజుల సంవాదము, పాండ్యరాజుని వైష్ణవునిగా మార్చుట. తర్వాత చతుర్థాశ్వాసం. చతుర్థాశ్వాసంలో యమునాచార్యుని వృత్తాంతము, రాజధర్మాలు, దశావతార వర్ణన, అలాగే వసంత ఋతువు వర్ణన, శరదృతు వర్ణన. ఇవి చతుర్థాశ్వాసంలోనివి. తర్వాత పంచమాశ్వాసం. ఇందులో గోదాదేవి వర్ణన. పంచమాశ్వాసంలో గోదాదేవి వర్ణన, షష్టాశ్వాసంలో మాలదాసరికత. సప్తమాశ్వాసంలో బ్రహ్మరాక్షసుడి పూర్వజన్మ వృత్తాంతము, అలాగే గోదాదేవి శ్రీరంగనాథుని వివాహ వృత్తాంతము. ఇవి ఆముక్తమాల్యదలోని ప్రధాన ఘట్టాలు.